ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా కూరలో కారం ఎక్కువైనప్పుడు నెయ్యి వేసుకుని తింటే కారంగా అనిపించదు. కూరలో ఎక్కువైన కారం ఎలా తగ్గిపోతుంది? నిజానికి నెయ్యి వేస్తే కూరలో కారం తగ్గుతుందా, లేక నోటిలో నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్ కారాన్ని గుర్తించవా? ఈ విషయం ఆలోచించాల్సిందే. నెయ్యిని మన దేశంలో చాలా రకాల వంటకాల్లో వాడతారు. నెయ్యి వాడకం టేస్ట్ని పెంచుతుంది. నెయ్యికి సహజంగా ఉండే సువాసన వల్ల, అలాగే హై స్మోక్ పాయింట్ వల్ల తాలింపులకైనా లేక డీప్ ఫ్రై చేయడానికైనా చక్కగా పనికొస్తుంది. అసలు స్మోక్ పాయింట్ అంటే ఏంటి అంటే, ఏ టెంపరేచర్ దగ్గరైతే ఆయిల్ మరుగుతున్నప్పుడు పొగలు రావడం లేదా ఆయిల్ కాలిపోవడం లేదా బర్న్ అవుతుందో ఆ టెంపరేచర్ని స్మోక్ పాయింట్ అంటారు. ఒక్కో ఆయిల్కి ఒక్కో స్మోక్ పాయింట్ ఉంటుంది. నెయ్యికి దాదాపు 250 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర స్మోక్ పాయింట్ ఉంటుంది. అదే వెన్నపూస లేదా బటర్కి అయితే 175 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర స్మోక్ పాయింట్ ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువసేపు మరిగించినా కూడా దాని కెమికల్ రియాక్షన్స్ కానీ నెయ్యి యొక్క టేస్ట్ కానీ మారవు. ఏ ఆయిల్కైనా హై స్మోక్ పాయింట్ ఉంటేనే అది బెస్ట్ ఆయిల్ అని అర్థం. ఇక ఇవన్నీ కొంచెం పక్కన పెడదాం. మన టాపిక్ నెయ్యి వేసుకుంటే తినే ఆహారంలో కారం ఎలా తగ్గుతుంది అని కదా. కారంగా ఉన్న ఆహారంలో క్యాప్సైసిన్ ఉంటుంది. కారంగా ఉన్న ఆహారం అనటం కంటే కారాన్ని ఇచ్చే పదార్థంలో ఉంటుంది అనడం కరెక్టేమో. ఈ క్యాప్సైసిన్ కాంపౌండ్ వల్లే నోట్లో అయినా గొంతులో అయినా మంట పుడుతుంది. ఈ క్యాప్సైసిన్ కాంపౌండ్ కొవ్వులో కరిగే పదార్థం, అంటే కొవ్వు పదార్థాలలో ఈ క్యాప్సైసిన్ పూర్తిగా కలిసిపోతుంది. నెయ్యి అనేది ఈ క్యాప్సైసిన్ పూర్తిగా కలిసిపోయే కొవ్వుల్లో ఒకటి. కారంగా ఉన్న ఆహారంలో నెయ్యి కలిపినప్పుడు నెయ్యి క్యాప్సైసిన్ అణువుల్ని బైండ్ చేస్తుంది, లేదా సింపుల్గా చెప్పాలంటే దుప్పటి కప్పినట్లు కప్పుతుంది. నెయ్యిలో ఉన్న ఫ్యాట్ క్యాప్సైసిన్ అణువుల్ని బైండ్ చేయడం వల్ల క్యాప్సైసిన్ కాంపౌండ్కి ఉన్న మంట పుట్టించే లక్షణం నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్కి తెలీదు. దానివల్ల కారం అనిపించినప్పుడు నెయ్యి వేసుకుని మనం హాయిగా తినగలుగుతాం. కొంతమందికి స్పైస్ ఫుడ్స్ ఇష్టమే, కానీ కారం వల్ల డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళు కారాన్ని బట్టి ఫుడ్లో నెయ్యి కనుక వేసుకుని తింటే ఫుడ్ యొక్క టేస్ట్ ఎన్హాన్స్ అవటంతో పాటు మంచి ఆరోమా కూడా యాడ్ అవుతుంది. ముఖ్యంగా స్పైసీ ఫుడ్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. చిన్నప్పటి నుండి కారంగా ఉంటే హాయిగా నెయ్యి వేసుకుని తిన్న మనం కారంగా ఉన్న ఫుడ్ నెయ్యి వేయగానే ఎందుకు కారం లేకుండా పోయింది అని ఆలోచించి ఉండం. దానికి కారణం ఇప్పుడు మనం చెప్పుకున్నదే. ఇక ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటేనే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.